శిక్ష త్వరగా రావట్లేదని, దేవుడు త్వరగా ఆశీర్వదించట్లేదని మనం ఎప్పుడు తొందరపడాల్సిన అవసరం లేదు. ఆయన ఆలస్యము ఒకరి మేలు కొరకే. ఆయన మన జీవితంలో ఏదైనా ఆలస్యం చేస్తున్నాడంటే ఎవరినో మార్చడానికో లేకపోతే మన మార్పు కోసమో దేవుడు కొన్ని ఆశీర్వాదములను, వాగ్దానములను ఆలస్యం చేస్తాడు. ఆలస్యం మేలుకే తప్ప శాపానికి కాదు. తొందరపడాల్సిన అవసరం లేదు. పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గురించి ఆలస్యం చేయవాడు కాడు గాని ఎవడును నశింపవలనని ఇచ్చింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అందరూ మార్పు పొందాలని, అందరూ మారు మనసు పొందాలని దేవుడు వాగ్దానములను ఆలస్యము చేస్తున్నాడని ఇక్కడ అపోస్తులైన పేతురు రాస్తున్నారు సంఘానికి. మనము మన జీవితంలో ఏదైనా ఆలస్యం అవుతుందని అనిపిస్తే ఏదైనా మార్చుకోవాలేమో అని ఒకసారి పరీక్షించుకుందాం. మారు మనసు అవసరం. తగిన మనస్సు కలిగిన వారికి తగిన ఆశీర్వాదములు ఇచ్చేవాడు, తగిన విశ్వాసానికి తగిన దీవెనలు కలుగు చేయవాడు. ఫస్ట్ దానికి తగిన వారిగా మార్చుకుని ఇజ్రాయేలీలను ఎర్ర సముద్రము దాటిపించి 40 సంవత్సరాల అరణ్య ప్రయాణం తర్వాత వాగ్దాన దేశాన్ని ఇవ్వడానికి కారణం ఈ 40 సంవత్సరాల్లో వారి యొక్క మనస్సును మార్చాలని, వారికి నూతన మనసును కలుగు చేసి ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించు దేశానికి తగిన వారిగా మార్చి అప్పుడు దాన్ని స్వతంత్రించుకునే సామర్థ్యాన్ని లేకపోతే దర్శనమును దయచేశాడు. అలాగే మన జీవితంలో కూడా కొంచెం ఆలస్యం అవుతుందంటే అది మన మేలు కొరకే, ఆలస్యం అవుతుందంటే మార్పు కొరకు. కాబట్టి ఏం మార్చుకోవాలి, ఎలా మార్చుకోవాలి అని దేవుని వైపు చూస్తూ రోజు రోజుకి రూపాంతరం పొందుతూ ఆయన దీవెనలను స్వతంత్రించుకుందాం. God bless you.